హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పూసబిళ్ళలు, మురుకులు లేదా ఆకుపకోడి చేద్దామనుకుంటున్నాను. మా సైడ్ అయితే పూసబిళ్ళలు అంటారు, కొంతమంది మురుకులు అంటారు, janthikalu అంటారు. అది ఈజీగా ఎలా చేసుకోవాలో ఇంట్లో చూపిస్తాను. ముందుగా మినపప్పును ఇలా వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాము. పిండి మిల్లుకైనా ఇవ్వచ్చు, కానీ ఇంట్లోనే తొందరగా చేసుకోవడానికి ఇన్స్టెంట్గా ఇలా చూపిస్తున్నాను మీకు. రెండు గ్లాసుల బియ్య పిండికి ఒక గ్లాసు మినపప్పు పౌడర్ వేస్ వేసుకున్నాను. తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. కొన్ని నువ్వులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర నువ్వులు వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాము మర్చిపోయాను, అందుకే వేసుకున్నాను. దీన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసుకోవాలి. మొత్తం కలుపుకొని దీంట్లో వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పూసబిళ్ళలు మంచిగా క్రిస్పీగా గుల్ల గుల్లగా వస్తాయి. జంతికలకి ఈ టిప్పు చాలా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. గట్టిగా రావు, స్మూత్గా మంచిగా వస్తాయి. ఇలా వేడిగా ఉంది కనుక స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసింది ఆయిల్. ఇలా వేడి నూనె పోసుకోవడం వల్ల janthikalu మంచిగా వస్తాయి. చూడండి, ఇలా బాల్ లాగా రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ మెథడ్. ఇప్పుడు దీన్ని సగం కలుపుకోవాలి. కొంచెం పిండి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం పిండి కలపడం వల్ల janthikalu ఎర్రగా వస్తాయి. కావున ఇలా సగం సగం కొంచెం కొంచెమే కలుపుకోవాలి. ఎప్పటిదప్పుడే కలుపుకొని ఇలా మురుకుల గొట్టంలో పెట్టుకొని పిండుకోవాలి. దీన్ని బాల్స్ లాగా చేసి పెట్టుకుందాము. ఇలా తొందరగా అవుతుంది ఇలా చేసి పెట్టుకోవడం వల్ల. అన్నీ ఇలా చేసుకుంటే ఒక్కరమైనా చేయొచ్చు తొందరగా, ఈజీగా ఇంట్లోనే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇవి బాల్స్ చేసి పెట్టుకున్నాను. బాండిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఇది వేడవుతుంది. ఇది వేడయ్యేసరికి జంతికల గొట్టంకి కొంచెం ఆయిల్ రాసుకోవడం వల్ల ఈజీగా janthikalu పిండుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉందో పిండి. ఇలా ఉంటే ఆయిల్ పీల్చుకోదు, గుల్ల గుల్లగా వస్తాయి janthikalu. ఆయిల్ వేడైందా లేదా చూద్దాము. వేడైందండి. ఇలా వేయగానే పైకి వస్తే ఆయిల్ వేడైనట్టు. ఇలా కొన్ని కొన్ని పిండుకుందాము.
ఇలా జంతికలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి తీసిన తర్వాత మురుకులు మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలి. అలా అయితేనే మంచిగా పొంగుతాయి. చూడండి, కొంచెం కూడా ఆయిల్ అంటకుండా ఎంత క్రంచీగా మంచి కలర్ వచ్చాయి, మంచిగా వేగాయి. ఇలా వేయించుకోవాలి. తర్వాత దీన్నే ఆకుపకోడి కూడా చేసుకోవచ్చు. ఒకే పిండిని రెండు రకాలుగా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇలా ఆకుపకోడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. అది ఒక్కటే టైప్ చేస్తే తినరు, అందుకనే ఆకుపకోడి కూడా చేసుకున్నాను. ఒకే పిండితో రెండు రకాలుగా చేసుకోవడం ఈజీగా ఎలాగో చూపించాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. శనగపిండి కంటే మినపప్పుతో టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా హెల్తీ మినపప్పు పెట్టడం వల్ల. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఇలా ఒక్క పిండితో రెండు రకాలుగా చేసి మీ పిల్లలకు పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.